హలో తెలుగు పీపుల్, ఈరోజు నేను Kalabharathi handlooms and hand craft ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాను. అదేనండి మన చేనేత హస్తకళ మేళ. అందులో క్లాత్స్ అండ్ అన్నీ చాలా బాగుంటాయి. మనం షాప్లో ఎన్ని కొన్నా చేత్తో చేసినవే చాలా వాల్యుబుల్. ఈ చేనేత హస్తకళ ఎగ్జిబిషన్లో పాత పట్టు చీరలు ఏవైనా ఉంటే వీళ్ళు ఆ శారీకి రేటు కట్టి తీసుకుంటున్నారు. సో ఈ ఎగ్జిబిషన్లో Pochampally bedsheets and dress materials, Kalamkari Mangalagauri చేనేతలు, వరంగల్ టవల్స్, జైపూర్ బెడ్షీట్స్, చిట్టినాడు చీరలు ఇలా చాలా ఉన్నాయి. అండ్ పిల్లలు ఆడుకునేవి కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు, లెదర్ బ్యాగులు ఇంకా చాలానే ఉన్నాయి. ఈ వీడియోలో ఫుల్గా చూసేద్దాం. Welcome to my channel Hanvi Trends. ఎగ్జిబిషన్కి వెళ్ళడం అంటే ఏదో తెలియని కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇందులో ఉన్న అన్ని కిచెన్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. కిచెన్ సంబంధించిన యూస్ఫుల్ ఐటమ్స్ చాలానే ఉన్నాయి ఇందులో. ఈ స్టైనర్స్ అండ్ మిర్రర్స్ చాలానే ఉన్నాయి. వీటి ప్రైజెస్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి. అండ్ చిన్న చిన్నవి జస్ట్ ట్వంటీ థర్టీ రూపీస్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. ఈసారి ఎగ్జిబిషన్లో కొంచెం తక్కువగా అనిపించాయి అన్నీ. ఇక్కడ ఉన్న అన్నీ చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ జస్ట్ హండ్రెడ్ బిలోలోనే ఉన్నాయి ప్రైజెస్ అన్నీ. అండ్ కీచైన్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఈ మోదక్ చేసే షేప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా కజ్జికాయలు చేసేవి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. కిచెన్లో యూజ్ అయ్యేవి మ్యాక్సిమం అన్నీ ఇక్కడ కవర్ చేశారు. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. My favourite, చాలా క్యూట్గా ఉన్నాయి ఈ మోదక్ షేప్స్ అయితే. ఇవి చిన్న షేప్స్లో కూడా ఉన్నాయి. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఇందులో కొన్ని స్టోర్స్ క్లోజ్ చేశారు ఫెస్టివ్ సీజన్ అని చెప్పేసి. మ్యాక్సిమం కిచెన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ యూస్ఫుల్ ఐటమ్సే ఉన్నాయి ఇందులో. అండ్ ఇవి వాల్స్కి స్టిక్ చేసే కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న కిచెన్ ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ప్రతి ఒక్కటి ఉంది. అండ్ ఇది చాలా స్టాండర్డ్గా ఉంది, చాలా వెయిట్ ఉంది. దాని ప్రైస్ హండ్రెడ్ రూపీస్కి అలా వస్తుందంట. మ్యాక్సిమం ఇందులో త్రీ ఇన్ వన్ సెట్ ఆ బౌల్ ఉంది కదా, అది కూడా చాలా బాగుంది. చాపర్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. కిచెన్ ఐటమ్సే కాకుండా ఇంకా చాలానే ఉన్నాయి. వీటితో మసాజ్ చేయడం, మనకు ఎక్సర్సైజ్ చేయడం, మన ఫింగర్ ఎక్సర్సైజ్ చేసేవి ఇలా చాలానే ఉన్నాయి ఇందులో. ఫింగర్కి ఎక్సర్సైజ్ చేసేవి అండ్ మసాజ్ చేసేవి కూడా ఆ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఇది చూసారా, ఇది కూడా ఒక టైప్ మసాజ్ చేసేవే. సో వీటి కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ అలా ఉంది. అండ్ ఇక్కడున్న ఈ ట్వంటీ రూపీస్కి ఇవన్నీ masala items and dry fruits అలా కూడా ఇస్తున్నారు ట్వంటీ రూపీస్కి. ఎగ్జిబిషన్ అంటే ఆల్ టైప్స్ ఉంటాయి కదా. కిడ్స్కి అయితే ఈ సెక్షన్ చాలా బాగా నచ్చుతుంది, అంత బాగున్నాయి ఇందులో. ఇవి చూడండి, నైఫ్ టైప్లో పెన్ ఉంది, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ టైప్ ఆఫ్ పెన్స్ ఉన్నాయి ఇందులో. చాలా క్యూట్ ఉన్నాయి ఇవన్నీ. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెన్స్ అయితే ఉన్నాయి ఇందులో. లిప్స్టిక్ టైప్లో కూడా పెన్సిల్స్ ఉన్నాయి, చాలా క్యూట్ అనిపించింది నాకు. కీ చైన్స్ ఇలా బార్బీలో కూడా చాలా బాగున్నాయి. కీ చైన్స్ చాలా క్యూట్గా ఉన్నాయి అన్నీ. నాకు ఇందులో చాలా నచ్చింది ఏంటంటే ఎరేజర్స్ ఫ్రూట్ షేప్లో ఉన్నాయి, ఎంత క్యూట్ ఉన్నాయో, చాలా బాగా అనిపించింది. ఒకసారి చూడండి, పంప్కిన్, క్యూకుంబర్, బనానా షేప్ అలా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఇవన్నీ ఎరేజర్సే. వీటి ప్రైస్ ఎంతో తెలుసా? Just twenty rupees. చాలా క్యూట్ అనిపించింది. అండ్ పిల్లలకైతే ఎంత బాగా నచ్చుతాయో ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుంది. ఈ మినీ ఆటో అయితే చాలా బాగుంది. వీటి ప్రైజెస్ వన్ ఫిఫ్టీ అని చెప్పారు. నాకైతే చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చాయి. ఇది ఒక చిన్న మినీ ఫ్యాన్, చాలా బాగుంది ఇది కూడా.
ఈ ఫిష్ షేప్లో ఉంది కూడా చాలా బాగుంది. చాలా డిఫరెంట్ అయితే ఉన్నాయి ఇందులో. అండ్ కిడ్స్కి యూజ్ అయ్యే human body, types of flowers అలా చాలా ఉన్నాయి బుక్స్. నెక్స్ట్ మన ఫేవరెట్ శారీ సెక్షన్. ఇందులో చాలా బాగున్నాయి శారీస్. జస్ట్ ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీసే. ఇందులో చాలా కలెక్షన్ అనిపించింది నాకు. పట్టు శారీస్ కూడా ఉన్నాయి ఇందులో. ఎలాంటి టైప్ శారీస్ ఉన్నాయో ఒకసారి చూసేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కాటన్ టైప్లో కూడా ఉన్నాయి. ఈ శారీస్ చాలా బాగుంది కదా. ఈ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారు ప్రైజెస్. నాకు ఈ శారీ చాలా నచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ చెప్పారు. కొన్ని శారీస్ అయితే ఎంత బాగున్నాయో. నాకు ఈ పింక్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది. ఈ శారీ ఎంత బాగుందో చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంది కానీ చూడడానికి చాలా బాగుంది కదా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారు. మనం ఏమైనా అడిగితే జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అలా తగ్గిస్తారంట అంతే. కానీ చాలా బాగుంది శారీ. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ sari price just eight hundred అలా చెప్పారు. ఇంకో సెక్షన్ కూడా ఉంది శారీ సెక్షన్. ఇందులో మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి. ఈ బ్లౌజ్ చాలా బాగుంది కదా. దీని ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో చెప్పారు. బట్ వర్క్ అయితే చాలా నీట్గా అనిపించింది నాకు. చాలా బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈ కాటన్ శారీస్ అన్నీ జస్ట్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి. ఈ వర్క్ బ్లౌజెస్ అయితే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అయితే చాలానే ఉన్నాయి ఇందులో. అండ్ ఇందులోనే మనకు టాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్ అలా ఇస్తున్నారు. ఇవన్నీ కాటన్ టాప్సే, చాలా బాగున్నాయి. అన్నీ పోచంపల్లి స్టైల్లో చాలా బాగున్నాయి టాప్స్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో త్రిబుల్ నైన్కి త్రీ కుర్తీస్ అన్నట్టు చాలా బాగున్నాయి కదా. ఓన్లీ లేడీస్కే కాదు మెన్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి చూడండి. సో ఈ కోట్ మోడల్ వచ్చింది. ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ షర్ట్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి టూ అంట. చెక్స్లో అండ్ పోచంపల్లి డిజైన్లో కూడా చాలా షర్ట్స్ ఉన్నాయి. సో ఈ సెట్ మొత్తం థర్టీన్ హండ్రెడ్ అలా పడుతుందంట. చూడండి, ఇవి చాలా బాగున్నాయి కదా. ఈ పాయింట్స్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రైజెస్లో ఉన్నాయి.
బెడ్షీట్స్ అయితే చాలా బాగున్నాయి. Towels, bedsheets and door mats కూడా చాలా బాగున్నాయి. ఫ్రిడ్జ్ కవర్స్తో సహా అన్నీ ఉన్నాయి ఇందులో. ఈ ఫ్లవర్ మ్యాట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అలా ఉంది. ఈ సోఫా కవర్స్ ఇవి చాలా బాగున్నాయి. ఈ ప్రైజెస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ ప్రైజెస్లో ఉన్నాయి. కానీ క్లాత్ చాలా బాగుంది. ఈరోజు ఏంటో ఇంకా స్టాల్స్ చాలా తక్కువగా అనిపించాయి నాకు. బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి ఇందులో. మ్యాక్సిమం అన్ని టైప్స్ బ్యాగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ధూప్ స్టిక్స్ అయితే స్వతంగా మనం ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా తయారు చేసిన ధూప్ స్టిక్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇందులో చాలా టైప్స్ ఉన్నాయి. మొగారా, శాండిల్వుడ్, లావెండర్, ఇలా రోజ్, చాలా టైప్స్ ఆఫ్ ధూప్ స్టిక్స్ అయితే ఉన్నాయి. ఇవి పావు కేజీ వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్న పిల్లో కవర్స్, బెడ్షీట్స్ చాలా బాగున్నాయి. అన్నీ హ్యాండ్ మేడే. పాత పట్టు చీరలకు డబ్బులు ఇస్తున్నారని చెప్పేసి వచ్చేసారు. బట్ నా బ్యాడ్ లక్ ఏంటంటే అది ఈరోజు స్టాల్ క్లోజ్ అయ్యి ఉంది. సో మీరు కూడా ఈ హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్కి వెళ్తే కామెంట్ చేయండి. So like, share and subscribe. Thank you for watching. Bye.